ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కనికరము ద్వారా ఉగ్రత నుండి తప్పించబడుట. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. అతడు తడవు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి. ఇక్కడ మనకు లోతును, లోతు యొక్క భార్యను, వారి యొక్క ఇద్దరి కుమార్తెలను వారు సొదొమ గొమొర్రా పట్టణాల నుండి బయటికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇక్కడ సొదొమ పట్టణములో లోతు, లోతు భార్య, వారి కుమార్తెలు వారందరూ కూడా నివసించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే లోతు యొక్క పశువుల కాపర్లకు, అబ్రహాము యొక్క పశువుల కాపర్లకు అక్కడ వివాదము కలిగినప్పుడు లోతు ఆ సొదొమను కోరుకుని పచ్చగా ఉన్న ప్రాంతము అని, అది పశువులకు మేత అక్కడ సమృద్ధిగా దొరుకుతుందని ఆ సొదొమ ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే సొదొమ గొమొర్రాల పట్టణమును దేవుడు నాశనం చేయక మునుపు అది ఎలాగుందంటే, ఆదికాండము పదమూడో అధ్యాయం పదో వచనం ప్రకారము యెహోవా సొదొమ గొమొర్రాల పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను, ఐగుప్తు దేశము వలెను నీళ్లు పారు దేశమై ఉండెను. అయితే ఇలాంటి ప్రదేశంలోనికి లోతు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ సొదొమలోని మనుషులు వారందరూ కూడా యెహోవా దృష్టికి బహు పాపులుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే అక్కడ పాపము విస్తరించబడటం వలన ఆ ప్రాంతాన్ని దేవుడు అగ్ని చేత కాల్చాలని అనుకున్నప్పుడు సొదొమ గొమొర్రా పట్టణంలో భయంకరమైన పాపం జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా, లోతు వెలుపల ద్వారమునద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి, అన్నలారా, ఇంత పాతకము కట్టుకొనకుడి. ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు. సెలవైతే వారిని యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చేదను. వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి. చూడండి, ఇక్కడ ఆ సొదొమ మనుషులు లోతు దగ్గరకు వచ్చిన ఆ ఇద్దరు మనుషులతో కూడా పాపం చేయడానికి వారు పూనుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇలాంటి భయంకరమైన పాపము ఆ ప్రాంతంలో జరుగుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఉగ్రత ఆ ప్రాంతం మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఇలాంటి భయంకరమైన పాపం ఆ పట్టణంలో జరుగుతున్నప్పుడు లోతు నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క కనికరం ద్వారా తన పాపం నుండి తప్పించబడ్డాడు. అందుకే దేవదూత ద్వారా లోతును, లోతు యొక్క భార్యలను, ఇద్దరి కుమార్తెలను ఆ ప్రాంతం నుండి బయటికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే లోతు ఆ సొదొమ గొమొర్రాల పట్టణాల ఆ ఉగ్రత నుండి దేవుని యొక్క కనికరం లోతు మీద ఉంది కాబట్టి లోతును రక్షించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము కూడా ఈ లోకంలో అనేక పాపంలో ఉన్న ఈ లోకమంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము, పాపంలో బ్రతుకుల్లోనే, పాపపు లోకంలోనే మనము కూడా బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఆ పాపము నుండి తప్పించబడాలంటే మనము కూడా లోతు వలె నీతిమంతునిగా ఉంటే దేవుని యొక్క కనికరము మన మీద ఉండి మనల్ని దేవుడు ఆ ఉగ్రత నుండి తప్పిస్తాడు. అయితే కనికరం ద్వారా మనము తప్పించబడతాము అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మనందరము కూడా ఈ పాపపు లోకం నుండి, ఈ పాపపు బానిసత్వంలో నుండి, మనందరము పాపం మీదకు వచ్చే ఈ ఉగ్రత నుండి దేవుని యొక్క కనికరము మనం ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో, మనము నీతిమంతులుగా జీవించి ఈ ఉగ్రత దినము నుండి మనందరము కూడా లోతు ఎలాగైతే ఈ ఉగ్రత దినము నుండి తప్పించుకున్నాడో మనము కూడా దేవుని యొక్క కనికరం ద్వారా ఉగ్రతను మనందరము కూడా తప్పించుకుందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.